Hi friends, welcome to my channel. ఈరోజు మీకు గోంగూర కర్రీని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. దీన్ని పుల్లకూర అని కూడా అంటారండి. ఫస్ట్ గోంగూర తెచ్చుకున్న తర్వాత దాన్ని లీవ్స్ తోటి ఒలుచుకొని ఇలా వాటర్లో three to four times clean చేసుకోవాలి నీట్గా. ఇందులో ఇసుక అనేది ఉంటుందండి, అది లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అదేవిధంగా టమాటాని కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ త్రీ ఐటమ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం తిరగవాత గింజలు, ఎండుమిర్చి, తెల్లగడ్డ రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఎక్స్ట్రా నేను కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఈ మూడింటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు టమాటో ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఇలా ఆయిల్లో అనేది వేపుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటో ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరను తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్కి సరిపడినంత. అలాగే ఇందులోకి పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఈ గోంగూర కొంచెం ఉడికేసరికి ఈ విధంగా అవుతుందండి. మనం వేసుకున్న ఈ ఉప్పు పసుపు రెండు కూడా గోంగూర మొత్తం పట్టే విధంగా ఇలా గరిటెతో నీట్గా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వచ్చేసి క్లోజ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ గోంగూర మెత్తగా ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో కాసేపు ఉడికాక తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మళ్ళీ క్లోజ్ చేసి మూతతో ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందులోకి నేను కొంచెం పచ్చి కొత్తిమీరను కూడా తీసుకున్నాను. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం గోంగూర ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత గోంగూర ఉడికిన తర్వాత ఇలా మనం గుత్తి ఉంటుంది కదా పప్పు ఎనుపుకునేది, అది తీసుకుని ఈ గోంగూర మొత్తం కూడా మెత్తగా అయ్యే విధంగా దాంట్లోనే మనము నీట్గా స్మాష్ చేసుకోవాలి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా. అంతే అండి, ఎలాంటి మసాలా ఐటమ్స్ లేకుండా ఓన్లీ ఉప్పు పసుపుతోనే కర్రీ చేసుకునే ప్రాసెస్ ఇది. గోంగూర ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఇది. దీన్ని gongura పుల్లకూర అని కూడా అంటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.